కౌన్సిలింగ్లో వాళ్ళు పెడితే మనకి
ఇంకా కొంచెం వేయమ్మా.
మరి అలాగనే, ఎందుకంటే పై క్యాడర్లోనే ఉంది. ప్రమోషన్ ఇచ్చిన ఉన్నారు అంటే ఆల్రెడీ చేసి
వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆగండి. మీరు ఏం అక్కర్లేదు, కంగారు పడక్కర్లేదు.
గారు.
మీరు గాబరక్కర్లేదు.
అని ఇలా పారించాలి.
బాలు.
ఓకే.
పట్టుకుని ఉండు, పట్టుకుని ఉండు నువ్వు అన్నదా. ఓకేనా?
సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కొరకు మనందరం వనమహోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేద్దాం. చేతులందరూ ముందుకు వస్తారు, చెప్పండి. స్వచ్ఛాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వాములు అవుతానని, జీవ జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని,
అవగాహన పెంచుతానని,
వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడ వాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సింగారిద్దాం. Thank you.
కొన్ని స్లోగన్స్ చెప్తామండి. పచ్చని చెట్టు ప్రగతికి మెట్లు, ఇంటింటా చెట్టు ఊరంతా వనం, చెట్లు నాటుదాం పచ్చదనాన్ని పెంచుదాం. ప్రకృతిని ప్రేమించండి, జీవరాశులను కాపాడుకోండి. మన భూమిని కాపాడుకుందాం, మన భవిష్యత్తును కాపాడుకుందాం. Thank you so much.
Okay sir, అందరూ వచ్చినందుకు thank you, thank you very much.
నేనేదో సర్పంచ్ గారికి పెద్ద ఆయనకి కొంచెం గౌరవం ఇచ్చి ఇప్పుడు దాకా మేము కూడా ఆగుతున్నాం.
ఇంటింటా చెట్టు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ప్రకృతిని ప్రేమించండి.
నువ్వు మాస్క్ వేసుకో. ఉన్నాయి సెక్రటరీ గారి దగ్గర ఉన్నాయి.
ఓ పది రూపాయలు ఇచ్చేస్తా సార్, మెడికల్ షాప్.
ఇది కావాలి.
సరే sir, okay sir, okay, thank you sir.
Close-up లో పెట్టుకో, నేను బాగా
దేవుడా.
పడిపోతావు చూడు, మళ్ళీ తీయడానికి మాకు బాధ.
కింద బుర్ర తీసి దించే, నేను లాగుతాను.
ఓకేనా?
ఓకే.
చూడండి మరి.
వీడియో ఫోటో రా నువ్వు.
ఫోటో.